సూర్యపుత్రుడు, దానవీరుడు అయిన Karna డి జీవితం విషాదభరితమైనది. అతని మరణానికి ఒక శాపం కారణమని మీకు తెలుసా? పరశురాముని శిష్యుడిగా, గొప్ప విలాకారుడిగా పేరుగాంచిన Karna తాను క్షత్రియుడిని కానని అబద్ధం చెప్పారు. ఈ నిజం తెలుసుకున్న గురువుగారు వెంటనే Karna కి ఒక శాపం విధించారు. ఆ శాపం ఏమిటంటే, Karna, అత్యంత అవసరమైన సమయంలో నీవు నా దగ్గర నేర్చుకున్న విద్యను మర్చిపోతావు అని శపించాడు. తాను చెప్పినట్లుగానే Kurukshetra యుద్ధంలో ఈ శాపం నిజమైంది. రథచక్రం కూరుకుపోయినప్పుడు దివ్యాస్త్రాలు గుర్తుకు రాక నిస్సహాయ స్థితిలో అర్జునుడి చేతిలో Karna మరణించాడు. Karna ని కథ ధర్మం తప్పితే ఎలాంటి గతి పడుతుందో.